హైదరాబాద్లో ఈ ఫార్ములా రేస్ అనేది ఒకటి జరిగింది గతంలో, కేసీఆర్ అధ్యక్షతన జరిగింది, అది అందరికీ తెలిసిందే. అయితే ఈ ఫార్ములా రేసింగ్లో 54 కోట్లకు పైగా అవినీతి జరిగిందంటూ కూడా కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు ఆధారాలతో సహా బయటపెట్టారు. ఆయన ఒక ట్వీట్ చేశారు. ఏంటి మేడం, నిజంగానే ఈ ఫార్ములా రేసింగ్తో 54 కోట్లకు పైగా స్కామ్ జరిగిందా? KTR హస్తం ఉందా దాంట్లో అంటే ఏం చెప్తారు?
అంటే అక్కడ దాని మొత్తం విలువే 56 కోట్లు. 56 కోట్లకి 56 కోట్లు గోల్మాల్ అంటే కరెక్ట్ కాదు. కానీ అసలు అక్కడ జరిగిన గోల్మాల్ ఏంటి అంటే, మీ ప్రభుత్వాలకి ఒప్పందాలు చేసుకునే హక్కు ఉంటుంది. అసలు మరీ నుంచోవద్దు, కూర్చోవద్దు, సంతకం పెట్టొద్దు అంటే పరిపాలన సాగదు కదా.
అవును.
కాకపోతే విధి విధానాల ప్రకారం వెళ్ళకపోతేనే మనం మాట్లాడుకుంటాం. ఇప్పుడు ఇక్కడ విధి విధానాల్లో జరిగిన పొరపాటు ఏంటి అంటే, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఆ శాఖకి సంబంధించిన ముఖ్య కార్యదర్శి కానీ మంత్రి కానీ నోట్ పుట్టప్ చేయకోకుండా అసలు డబ్బులు ఎలా విడుదల చేశారు, ఇది ప్రశ్న. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అంటే ఏంటి? ఎక్కడిదక్కడ అత్యవసరాలకు తప్పితే అత్యవసరాలకు కూడా ముందే డబ్బులు సమకూర్చి పెట్టుకొని, అంటే ఒక రకంగా ప్రభుత్వము ఎలక్షన్ కోసం పనిచేయటం తప్పితే ఇతరత్రా పనులు ఆగుతాయి అని అర్థం. అంటే అత్యవసరాలు ఆగమని కాదు. అయితే మరి ఆ పరిస్థితుల్లో ఆ సందర్భంలో డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఇది ఒక్కటే కాదు, అసలు ఇప్పుడు గత ప్రభుత్వంలో ఆర్థిక అవకతవకలు రోజుకొకటి రోజుకొకటి బయటపడుతున్నాయి. ఇప్పుడు ఈరోజు పేపర్ చూసుకుంటే మనకి KTR అనుచరుడు మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి ఏదో ఒక కాంట్రాక్ట్ ఇప్పిస్తాను అని చెప్పి నకిలీ కాంట్రాక్ట్ పేపర్స్ చూపించి ఒక అతని దగ్గర 5 కోట్లు కొట్టేశాడు. అతను KTR తోటి సన్నిహితంగా ఫోటోలు, తెలంగాణ భవన్లో సన్నిహితంగా ఉన్న ఫోటోలు అవన్నీ రిలీజ్ చేసి కేసు పుట్టప్ చేశారు, అతను అరెస్ట్ చేశారు. అంటే ఇప్పుడు మీరు అనొచ్చు, ఇప్పుడు అనుచరులు చేసిన దానికి కూడా వాళ్ళు ఏం చేస్తారు అని. అంటే వీళ్ళు కాపాడతారు అనే ఒక నమ్మకం ఉండబట్టే కదా, వీళ్ళ అండతోనే కదా వాళ్ళు చేస్తారు. ఇప్పుడు డైరెక్ట్గా KTR హస్తం ఉందని నేను అనట్లేదు, కానీ ఇలాంటి వాళ్ళని మీరు ఆదరించబట్టే కదా జరిగేది. మరి మీ అండ చూసుకుని చేసినప్పుడు మీ పార్టీ మనిషి కాబట్టి, మీ పార్టీ కండువా కప్పుకొని తిరుగుతూ చేశాడు కాబట్టి అక్కడ నమ్మబలికిన విషయం ఏంటి? నేను ఆ పార్టీ కాబట్టి ఈ కాంట్రాక్ట్ నా దగ్గర ఉంది అని. అంటే పార్టీలో పనిచేసే వాళ్ళకి ఇలాంటి కాంట్రాక్టులు ఇచ్చుకుంటారని, వాళ్ళు సహజంగా నీతిమంతులైతే గనక సజావుగా నడిపించుకుంటారు. లేని వాళ్ళు ఒక నలుగురు ముగ్గురు వాటిని చూపించి లాటరీ టికెట్ వచ్చిందని అప్పులు చేసేవాళ్ళు ఉంటారు చూసారా, ఆ విధంగా చేసిన విషయం. ఇదొక్కటే కూడా కాదు, అసలు ఇవాళ పేపర్ చూస్తేనే భయం వేసింది. క్రమబద్ధీకరణ, ప్రభుత్వ భూములు క్రమబద్ధీకరణ అని చెప్పి జీవో నెంబర్ 58, 59 ఉన్నాయి. దానిలో ఏంటి అంటే పేద ప్రజలు ఎవరైనా సరే వాళ్ళు ప్రభుత్వ స్థలంలో చిన్నదో పెద్దదో ఇల్లు కట్టుకొని కరెంటు కనెక్షన్ తీసుకొని వాళ్ళకు ఉండే పంచదార కార్డుని బట్టి ఇలా రకరకాల క్రైటీరియాల ప్రకారం గవర్నమెంట్ వాల్యూ కట్టి క్రమబద్ధీకరించుకోవచ్చు అనేది ఉంది. ఇన్ని గజాల లోపు అయితే ఫ్రీ, ఆ పైన అయితే మూడొంతులు కట్టాలి, ఇట్లా రకరకాల స్లాబులు ఉన్నాయి. దానికి ఎంతోమంది పేదవాళ్ళు అప్లై చేసి కొంచెం కొంచెం డబ్బులు డీడీలు కట్టి చకోర పక్షులాగా ఎదురు చూస్తూ ఉంటే, ఇప్పుడు మొన్న హడావుడిగా ఎలక్షన్ల ముందు చాలామంది పెద్దవాళ్ళకి 6,000 గజాలు ప్లాట్లు క్రమబద్ధీకరణ అయిపోయినాయి. పోనీ అక్కడ ఏమైనా నిర్మాణాలు ఉండి చచ్చినాయా అంటే ఇప్పుడు గూగుల్ మ్యాప్ ఉంది కదా, సౌకర్యం ఉంది కదా, గూగుల్ మ్యాప్ ప్రకారం చూస్తే అది మొత్తం చెట్లు పుట్లు ఉన్నాయి, అది ప్రభుత్వ భూమి, దాన్ని క్రమబద్ధీకరించేశారు.
ఓకే.
ఇట్లాంటివన్నీ ఇప్పుడు ఇక తవ్వితే ఎన్ని వస్తాయో చూడాలి మరి.
అంటే ఈ ఫార్ములా రేస్ అనేది ఇంటర్నేషనల్గా జరిగే రేసు, దాన్ని అసలు మేము హైదరాబాద్లో పెడితే హైదరాబాద్ కీర్తి మరింత పెరిగిద్ది అంటూ కూడా ఇక్కడ పెట్టే ప్రయత్నం చేశామంటూ గతంలో కేసీఆర్ మాట్లాడారు.
కరెక్టే, దానికి ఒప్పందం ఉంది, గవర్నమెంట్ ఒప్పందం ఉంది, పాత ప్రభుత్వం ఒప్పందం చేసుకుంటే కొత్త ప్రభుత్వం దాన్ని గౌరవించాల్సిన అవసరం కూడా ఉంది. సబ్జెక్టు మ్యాటర్ ఏంటి అంటే దానిలో అవకతవకలు లేకపోతే, ఈ ప్రభుత్వం విశ్వసించకపోతే అప్పుడు ఆ కాంట్రాక్ట్ని రద్దు చేసుకునే అవకాశం కూడా ఉంది ప్రభుత్వానికి.
అవును.
అంత ఆషామాషిగా ఆ ప్రభుత్వం చేసిన అన్నీ మేము జీ హుజూర్ అంటామనేది ఎక్కడా లేదు, అడిగే హక్కు ఉంది. అయితే వీళ్ళు చేసిన అతిపెద్ద అవకతవక ఏంటి అంటే ఇక్కడ ఏంటో కొంపలు ముంచుకుపోతున్నట్లు, అసలు అధికారంలోకి రామని వీళ్ళకి ముందే తెలుసా అన్నట్లు, ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు డబ్బులు ఎందుకు రిలీజ్ చేశారు, ఇది అసలు ప్రశ్న. దీని వెనక ఎవరున్నారు? ఇప్పుడు ముఖ్య కార్యదర్శి కానీ దాని తాలూకు మంత్రి కానీ ఫైల్ పుట్టప్ చేయకోకుండా డబ్బులు ట్రెజరీలోంచి డబ్బులు రావడం అంటే అది చిన్న విషయం కాదు. ఎవరో పెద్ద తలకాయ దీనికి సహకరిస్తే తప్పితే అవ్వదు. అర్థమైందిగా మీకు? ఆ పెద్ద తలకాయ ఎవరనేది ఇప్పుడు బయటికి రావాలి.
ఓకే.
ఏది ఏమైనా ఎవరై ఉంటారు?
ఎవరై ఉంటారు మేడం ఆ పెద్ద తలకాయ?
ఇట్లాంటివన్నీ చూసేది కేటీఆరేగా, ఇట్లాంటి శాఖలన్నీ చూసేది కేటీఆరే. పాపం పెద్ద ఆయన, ఆయనకేం తెలుసండి, ఆయనకి ఫామ్ హౌస్లో ఉండే ఆయనకి ఇవన్నీ ఏం తెలుసు. ఆయన బంగాళదుంపలను క్యాప్సికమ్లు పండించుకుంటా ఎకరానికి ₹1 కోటి ఆదాయం తీసే పనులు ఆయన ఉంటే ఆయనకేం తెలుస్తాయి ఇవన్నీ?
ఓకే, అంటే ఇక్కడ పెద్ద ఆయన కేటీఆరే అంటారు అయితే.
కేటీఆరే. పైగా ఇన్ని పనులు చేసేసి ఇప్పుడు కేటీఆర్ ఏమంటున్నాడు, సీఎం పదవి కంటే కూడా కేసీఆర్ అనే 3 అక్షరాలకే చాలా విలువ ఉందంట. అంటే కేసీఆర్కున్న విలువ, ఆ 3 అక్షరాలకున్న విలువ సీఎం పదవికి కూడా లేదంట. అంటే నువ్వు సీఎం అయ్యావని ఏమైనా ఎగురుతున్నావేమో, మా నాన్న పేరు ముందు నువ్వు బలాదూరు అని చెప్పి చెప్తున్నాడు Revanth Reddy కి కేటీఆర్. ఇంత మాట అనడానికి ఎంత సాహసం కావాలో తెలుసా అండి?
అంటే ఇంక సీఎం పదవి వద్దా మేడం ఆయనకి? ఆ 3 అక్షరాలు చాలు.
అంతే అనుకోవాలి. అందుకేగా మరి 3 అక్షరాలే మిగిలినాయి, కూర్చోండి ఇంట్లో, ఇంకా ఎందుకు అడ్డం పొడుగు మాటలు మాట్లాడటం? ఇంత పెద్ద మాట అవసరం లేదు కదా. కేసీఆర్ మాట అంటేనే అంత, ఆ 3 అక్షరాలకే అంత పవర్ ఉందనే కదా మార్చమన్న ఎమ్మెల్యేలు కూడా మార్చుకోకుండా నన్ను చూసి ఓటేస్తారు, నన్ను చూసి ఓటేస్తారు అన్నందుకే కదా మీకు ఇప్పుడు ప్రతిపక్షంలో కూర్చున్నారు మీరు. అయినా మీకు బుద్ధి సిగ్గు రాలేదంటే ఏమనుకోవాలి? అంటే ఎంత దీన్ని ఏమనాలి, తలబిరుసు అనాలా, పొగరనాలా, లేకపోతే నాకు మాటలు కూడా రావట్లే అసలు. అది చూసి వాళ్ళ పేపర్ చూస్తే నాకు అదే అనిపించింది, కేసీఆర్ అనే 3 అక్షరాల ముందు సీఎం కూడా బలాదూర్ అనే మాట అంటాం. అంటే మేము వద్దనుకున్నాము, మేము వద్దనుకున్న పదవి నువ్వు తీసుకున్నావు, ఇలా ఎన్ని భాషలైనా చెప్పుకోవచ్చు. అంటే
అంటే వాళ్ళు వద్దనుకున్నారా, ప్రజలు వద్దనుకున్నారా మేడం?
ప్రజలు వద్దనుకున్నారు, వాళ్ళు వద్దనుకుంటే అసలు పోటీ ఎందుకు చేయాలి? పోటీ చేసేవాళ్ళు కాదుగా, ప్రజలే వద్దనుకున్నారు. ప్రజలకే ఆ 3 అక్షరాల కంటే కొత్త మనిషికే సీఎంకి, కొత్త మనిషిని సీఎం చేయాలనుకుని ఓట్లేశారు. అంటే వీళ్ళు ప్రజా తీర్పుని ఈ రోజు కూడా వాళ్ళు గౌరవించట్లేదు. ఇప్పుడు చాలామంది విఘ్నులు చెప్తుంది ఏంటి అంటే, కేసీఆర్ నిజమైన రాజనీతిజ్ఞత ఉన్నవాడు, రాజకీయ నాయకుడు అయ్యుంటే గనక ఆయన నేను ఓడిపోయాను అని తెలియగానే రాజీనామా చేసి పదవికి, ఆ రాజీనామా ఉత్తరాన్ని గవర్నర్ చేతికి ఇచ్చి నేను వెళ్ళొస్తానమ్మా అని చెప్పి వెళ్ళాల్సినోడు అక్కడికి వెళ్ళకోకుండా ఫామ్ హౌస్కి వెళ్ళిపోయాడు. ఈ రోజుకి ఇప్పుడు ఎంత అయింది, నెల 7 రోజులు అయింది ఇప్పటికి, అంటే 5 వారాలు అయింది రిజల్ట్ వచ్చి. ఈ 5 వారాల్లో ఇప్పటి వరకు ఆయనకి తీరిక దొరకలా. గెలిచిన సభ్యులకి శుభాకాంక్షలు, కొత్త ముఖ్యమంత్రికి శుభాకాంక్షలు అని చెప్పటానికి ఇప్పటి వరకు నోరు రాలా. మరి కానీ CM Revanth Reddy చాలా వ్యూహాత్మకంగా ఆయన చూడడానికి వెళ్ళాడు హాస్పిటల్కి. ఇది కత్తులు పెట్టుకుని కావలిచ్చుకోవడం అంటే ఇదే, ప్రేమతో వెళ్ళాడని అయితే నేను అనుకోను.
అయితే నేను ఒక సీఎంను కాబట్టి గత సీఎంను చూడటానికి వెళ్ళడం అనేది అది ఒక ప్రోటోకాల్ కాబట్టి వెళ్ళాడు ఒకటి. రెండోది, ఇక ఓడిపోయిన ఆయన మొహం ఎలా ఉందో చూసి కొంచెం సంతోషిద్దామని కూడా వెళ్ళుండొచ్చు.
రాజకీయ లబ్ధి కోసం కూడా వెళ్ళి ఉండొచ్చు.
నేనేం తప్పు పట్టను. Revanth Reddy ని ఎన్ని మాటలు మాట్లాడారండి వీళ్ళు. పొట్టోడు అన్నారు, మున్నది భూమికి 3 అడుగులు అన్నారు, ఎన్ని మాటలు మాట్లాడారు, అన్ని మాటలు మాట్లాడారు. ఏంటి ఆర్థిక నేరస్తుడు అన్నారు, ఇలా ఎన్ని మాటలు అనొచ్చు అన్ని మాటలు అన్నారు. అసలు వీళ్ళ దృష్టిలో అసలు అతను ఒక సీఎం అభ్యర్థిగా వీళ్ళు అసలు పరిగణించలా.
అవును,
పరిగణించకపోతే జరగాల్సింది జరిగింది, అది వేరే విషయం.
రేట్ ఎంత రెడ్ అన్నారు.
రేట్ ఎంత రెడ్డి అన్నారు, రవ్వంత రెడ్డి అన్నారు. అసలు వీళ్ళు అంటాం కాకుండా పక్క రాష్ట్రాల వాళ్ళతో కూడా అనిపించారు. పక్క రాష్ట్రాలలో కూడా ఇదే మాట కదా అనేది, రవ్వంత రెడ్డి రేట్ ఎంత రెడ్డి అని మాట్లాడారు. సరే, ఏది ఏమైనా ఒకటండి, రాజకీయాల్లో మీరు ఒక సాంప్రదాయాలు ఉన్నాయి, మనకి విలువలు ఉన్నాయి. మీరు విలువల్ని పాటించకపోయినా కానీ సాంప్రదాయాల్ని పాటించకపోతే మటుకు తెల్లారే పేపర్లో వస్తుంది.
ఓకే, ఈ స్కామ్ వచ్చినట్లుగా మేడం.
ఈ స్కామ్ వచ్చినట్లుగానే ఏదైనా పేపర్లో వస్తుంది తెల్లారే. ఇప్పుడు Revanth Reddy హాస్పిటల్కి వెళ్ళి చూసి వస్తే, ఇప్పుడు నన్ను ఇన్ని మాటలు అన్నారు, నేను చూసి వచ్చేది ఏంటి అని Revanth Reddy అనుకుంటే గనక Revanth Reddy కింద మైలేజ్ వచ్చేది కాదు ప్రజల్లో. ఎప్పుడు కూడా ఒక రాజకీయ నాయకుడు కోరుకోవాల్సింది ప్రజాదరణ కోరుకోవాలి, వాళ్ళకి కావాల్సిన పని చేసి పెట్టాలి, బాధ్యత ప్రకారం ఉండాలి. ఆ ప్రకారంగా ఉండాలని Revanth Reddy డిసైడ్ అయ్యాడు. అందుకని చెప్పి వెళ్ళాడు, వచ్చాడు, అతనికి రావాల్సిన మైలేజ్ అతనికి వచ్చింది. కానీ మీరు ఇప్పటికీ మీరు మైలేజ్ తెచ్చుకోవడం ఎట్లా, ప్రజల మనసుల్ని గెలుచుకోవటం ఎట్లా, ప్రజల మన్ననలు పొందటం ఎట్లా అనే విషయం మీకు ఈ పదవి పోతే కూడా అర్థం కాలేదు అంటే అసలు మీరు ఎంత అజ్ఞానంలో అర్థం కావట్లా.
రోజుకొక స్కామ్ బయటకు వస్తుంది మేడం. ఈ నేపథ్యంలో వాళ్ళు పాపం ఇంకెక్కడ ఆలోచిస్తారు?
కాదండి, స్కాములు రావడం వేరు, బాధలు కష్టాలు ఉండడం వేరు. వాటన్నిటినీ పళ్ళ మింగుకుంటూ నువ్వు ఒక సంప్రదాయం ఉంది అంటే దాన్ని ఎందుకు గౌరవించవు నువ్వు? రాజకీయాల్లో సంప్రదాయాలు ఉంటాయి. ఇప్పుడు ఆ సంప్రదాయం కోసమే కదా వచ్చింది. సంప్రదాయాలంటే వేరే ఏం లేదు, ప్రోటోకాల్సే. ఇంగ్లీష్లో మాట్లాడుకుంటే ప్రోటోకాల్స్, తెలుగులో మాట్లాడుకుంటే సంప్రదాయాలు. మీ నాన్న గవర్నర్ దగ్గరికి వెళ్ళలా, వెళ్ళి ఇవ్వలా, వెళ్ళాడు. ఇంతవరకు వీళ్ళకి శుభాకాంక్షలు చెప్పలా, ఇది ఒక ప్రోటోకాలు, ఇది ఒక శుభాకాంక్షలు.
నేను ఓడిపోయిన వెంటనే అసలు ఫామ్ హౌస్కి ఎందుకు వెళ్ళానా అంటూ ఇప్పుడు కేసీఆరే బాధపడుతున్నారంటూ కూడా కొన్ని వార్తలు రాశారు కొంతమంది. ఎందుకు అక్కడికి వెళ్ళిన వెంటనే పాపం కాలు జారి బాత్రూంలో కింద పడిపోవడం ఇవన్నీ చూస్తున్నాం, ఇప్పుడు రెస్ట్ తీసుకుంటున్నారు.
ఎందుకంటే ఏదన్నా కానివ్వండి, ఎన్నాళ్ళు అవిశ్రాంతంగా పనిచేశాడు కదా ఆయన. ఏ రోజు నాకు తెలిసి రాజకీయాల్లో ఇవాళ తీసుకున్నంత విశ్రాంతి కేసీఆర్ రాజకీయాల్లో చేరినప్పటి నుంచి మొదటిసారి ఆయన విశ్రాంతి తీసుకుంటున్నాడు. తీసుకొనివ్వండి, నష్టమే ఉంది. విశ్రాంతి తీసుకుంటే ఎవరికైనా విశ్రాంతి అవసరమే కదా. వయసును బట్టి కావచ్చు, ఆరోగ్య పరిస్థితిని బట్టి కావచ్చు, పరిస్థితులను బట్టి కానీ వెయిట్ చేస్తుంది. అంటే పోరాడలేనని కాదు, అలుపు తీర్చుకోవడానికి కూడా వెయిట్ చేయొచ్చుగా పులి కూడా. అట్లాగే ఆయన కూడా వెయిట్ చేస్తున్నాడు అనుకుందాం. మనం ఏం పాజిటివ్గా తీసుకుందాం, అన్నీ నెగిటివ్గా మాట్లాడుకుంటే ఎట్లా, మనకు కూడా బుద్ధి లేదనుకుంటారు చూసేవాళ్ళు. అందుకని ఖచ్చితంగా కాకపోతే సరే ఆయన మాట్లాడట్లేదు, ఏ విషయాలకి స్పందించట్లేదు, ఆయన కొన్నాళ్ళు కామ్గా ఉందాం అనుకున్నారు, నిశ్శబ్దంలో ఉన్నారు, మౌనాన్ని పాటిస్తున్నారు అనుకుందాం. వీళ్ళైనా సరే ఇలాంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం ఏంటి? మా 3 అక్షరాల కంటే సీఎం అనే, అంటే 3 అక్షరాలు సీఎం అంటే 2 అక్షరాలు, కేసీఆర్ అంటే 3 అక్షరాలు, అంటే ఒకటి ఎక్కువ ఉందని మీరు అనుకుంటున్నారా ఏంటి అంటే ఏం చెప్తారు సమాధానం? అందుకని మీరు ఈ రోజుకి మీ బుద్ధిని మార్చుకోకుండా మీ అధిక్యాన్ని ప్రదర్శించాలి అనుకోవటం, మీ వాగాడంబరాన్ని ప్రదర్శించాలనుకోవటం, దీని వెనక మీ వెనకబాటుతనం కనిపిస్తుంది తప్పితే వేరే ఏమీ కనిపించట్లా.
ఓకే.
ఇప్పుడు చాలామంది దొరలు దొరలు అన్నారు వీళ్ళని, ఆ దొరల అహంకారమే చూపిస్తున్నారు ఈ రోజుకి వాళ్ళు.
ఓకే.
అందులోంచి అసలు బయటికి రావట్లా, ఆ చట్టంలోంచి బయటికి రావట్లా వీళ్ళు. ఆ చట్టంలోంచి బయటకు వచ్చి సామాన్యులతోటి వీళ్ళు కలిస్తేనే వీళ్ళకి మళ్ళీ రాజకీయ పునర్జన్మ ఉంటుందని నేను నమ్ముతున్నాను.